దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా గ్రంథం ముప్పై ఐదు అధ్యాయము ఏడవ వచనం. ఎండమావులు మడుగులగును, ఎండిన భూమిలో నీటి బుగ్గలు పుట్టును. చూడండి, పరిశుద్ధుడైనటువంటి దేవుడైన యెహోవా ఇచ్చినటువంటి ఈ గొప్ప వాగ్దానాన్ని నీ యొక్క జీవితంలో నీవు గైకొని జీవించినప్పుడు, ఈ మాటల్ని నమ్మి ప్రార్థించినప్పుడు నిజముగా ఎండిన భూమిలాగా ఉన్నటువంటి నీ జీవితాన్ని ఆయన గొప్పగా సస్యశ్యామలముగా, అంటే ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా మారుస్తారు. ఎండిన భూమిలో నీటి ఓటలను పుట్టిస్తానని దేవుడు సెలవిస్తున్నారు. ఎండమావులను మడుగులుగా మారుస్తానని అని మాట్లాడుతూ ఉన్నారు. కనుక మరి ఉద్యోగం లేదని, వివాహం కావటం లేదని, వివాహమైన తర్వాత సంతానం కలగటం లేదని, ఇల్లు కట్టలేదని, అప్పులు తీరటం లేదని, మరి ఇంట్లో ఎవరికి కూడా ఐక్యత లేక, ప్రేమ లేక, ఇంకా ఎన్నో బయట ఎన్నో సమస్యలతో సతమతమవుతూ ఇక విజయం అనేది నా జీవితంలో ఎప్పటికీ చూడలేను అని మీరు అనుకుంటూ ఉన్నారేమో. ఎంతో ప్రతిరోజు కన్నీళ్లతో మీరు ఎంతో వేదనతో జీవిస్తూ ఉంటున్నారేమో. కానీ ఈ సమయంలో మిమ్మల్ని ప్రేమించి దేవుడు ఇస్తున్నటువంటి గొప్ప మాటను మీరు ఈ సమయమందు గొప్పగా గైకొనండి. మీ యొక్క ప్రతికూల పరిస్థితులన్నిటినీ దేవుడు ఎంతో సమాధానంగా మారుస్తారు. మీ యొక్క సమస్త భారమును ఆయన మీద వేయండి. ఆయన మిమ్మల్ని గొప్పగా ఆదుకుంటారు. ఆయన అంటున్నారు, అడుగుడి మీకు ఇయ్యబడును, అడుగు ప్రతి వానికి ఇవ్వబడును అని దేవుడు సెలవిస్తున్నారు. కనుక నీవు ఆయన వైపు తిరిగి నీ సమస్యను ఆయనకు అప్పగించుకున్నప్పుడు, నీవు ఆయనను అడిగినప్పుడు తప్పకుండా దేవుడు తన ద్వారం తెరిచి ఎండిపోయిన ఎడారిలాగా, ఎండిన భూమిలాగున్న నీ జీవితాన్ని సస్యశ్యామలముగా, అంటే దీవెనకరముగా, ఆశీర్వాదకరముగా, నెమ్మదితో, మరి ఎంతో సమృద్ధితో ఉండేటట్టుగా దేవుడు చేస్తాడు. ఆయన యొక్క మాటల్ని, ఆయన యొక్క వాక్యాన్ని, ఆయన వాగ్దానాన్ని మనము గైకొని నమ్మి ప్రార్థించే వారికి ఉన్నప్పుడు మన జీవితంలో మహత్కరమైన కార్యములను, అద్భుతమైన కార్యములను మనం చూస్తాము. ప్రార్థన. దేవానికి వందనములు, స్తోత్రాలు, స్తుతులయ్యా. ఈ మాటలు వింటున్న నీ బిడ్డల్ని మీ రక్తంతో కడిగి, ముట్టి, బలపరిచి దీవించండి. మీ రక్తంతో కడిగి పవిత్రపరచండి. వారి కుటుంబాలు వారిని పట్టి పీడిస్తున్న ప్రతి ఒక్క నాయన అంధకార విరోధ చీకటి శక్తులను, ఇబ్బందులు, ఇరుకులను, బాధను, వేదనను, అసమాధానాన్ని, అసంతృప్తిని, సమస్తాన్ని ఏసునామములో ఇప్పుడే తొలగించండి. పరిశుద్ధుడా దర్శించి వారికి నెమ్మది, శాంతి, సమాధానం మెండుగా దయచేయండి.
అయ్యా తండ్రి, ఎండిన భూమిలాగా, ఎండమావిలాగా వారి కుటుంబం, వారి జీవితం, వారి వ్యాపార ఉద్యోగంలో అలాంటి పరిస్థితి కలిగి ఉన్నారేమో. మీరు మాట్లాడారు, మీరు సెలవిచ్చారు. మరి ఎండమావుల్లో మడుగులు పుట్టిస్తానని, ఎండమావులు మడుగులుగా మారుస్తానని, ఎండిన భూమిలో నీటి ఊటలు పుట్టిస్తానని సెలవిచ్చారు. ఈ యొక్క మాటలు ఇదిగో తండ్రి, ఆదరలేక ఎంతో కృంగిపోయినటువంటి నీ ప్రజలకు గొప్పగా సేద తీర్చి వారిని బలపరిచి గొప్ప స్థితిలోకి నడిపిస్తాయని నేను నమ్ముచు ప్రార్థిస్తున్నాను తండ్రి. నీ బిడ్డలను దీవించి కాపాడి వాగ్దానం వారి జీవితాలు గొప్పగా నెరవేర్చమని యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన వినయంతో సమర్పించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.